అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కొన్ని నిమిషాల క్రితమే sankranthi ki vasthunnam సినిమా షోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఓవర్సీస్ నుంచి అమలాపురం వరకు ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో ఈ సినిమా బుకింగ్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయాయి. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇంకా వెంకటేష్, దిల్ రాజు కాంబినేషన్ లో వచ్చిన sankranthi ki vasthunnam సినిమా టోటల్ గా పన్నెండు వందల థియేటర్స్ లో అయితే రిలీజ్ అయింది. ఇంకా sankranthi ki vasthunnam సినిమా రివ్యూ విషయానికి వస్తే, సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా మన director Anil Ravipudi main motive entertainment. మన డైరెక్టర్ ప్రతి ఒక్క ఫ్రేమ్ లో ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఎక్కడా తగ్గకుండా చూసుకున్నారు. ఫ్యామిలీ ఇంకా మాస్ అని తేడా లేకుండా ప్రతి ఒక్క ఆడియన్స్ కి ఈ సినిమా అయితే విపరీతంగా నచ్చేసింది. సినిమా స్టార్ట్ అవడమే చాలా వరకు రొటీన్ స్టోరీ టెంప్లెట్ తో స్టార్ట్ అయినప్పటికీ టైటిల్స్ పడే దగ్గర నుంచి మన అనిల్ రావిపూడి మార్క్ కామెడీతో ఇంటర్వెల్ వరకు కూడా ఈ సినిమా వేరే లెవెల్లో ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేసింది. ఇంకా మెయిన్ స్టోరీ ఇంకా ట్విస్ట్ ని మన డైరెక్టర్ ఈ సినిమా సెకండ్ హాఫ్ లో రివీల్ చేద్దాం అనుకున్నప్పటికీ కూడా సెకండ్ హాఫ్ లో వచ్చే రెండు మూడు ఎంటర్టైన్మెంట్ ఎపిసోడ్స్ అయితే ఈ సినిమా మెయిన్ స్టోరీ మొత్తాన్ని డామినేట్ చేశాయి. ఇంకా క్లైమాక్స్ లో కూడా సేమ్ అలానే స్టోరీ పరంగా కాకుండా ఎంటర్టైన్మెంట్ వేలోనే ఈ సినిమాని ఎండ్ చేశారు. సినిమాలో అక్కడక్కడ వచ్చే కొన్ని కామెడీ ఎపిసోడ్స్ అయితే విపరీతంగా నవ్విస్తాయి. మన వెంకీ మామ కామెడీ టైమింగ్ తో ఆయన వింటేజ్ కామెడీకి ఏ మాత్రం తగ్గకుండా ఈ సినిమాలో పర్ఫార్మెన్స్ తో విశ్వరూపం చూపించారని చెప్పాలి. ఇంకా హీరోయిన్స్ కూడా వాళ్ళ స్టైల్లో విపరీతంగా ఆకట్టుకున్నారు. మన వెంకీ మామ తర్వాత ఈ సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా పాటలు. కామెడీ ఎంటర్టైనర్ లా ఉన్న ఈ సినిమాని పర్ఫెక్ట్ పండగ సినిమాలా మార్చింది మాత్రం ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా పాటలనే చెప్పాలి. థియేటర్ లో ఆడియన్స్ అయితే సినిమాని బాగా ఎంజాయ్ చేశారు. ఫైనల్ గా సంక్రాంతికి మన వెంకీ మామ బ్లాక్ బస్టర్ అందుకున్నారు. sankranthi ki vasthunnam సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం.